అందరికీ హ్యాపీ Rakhi Pournami. అమ్ములు గాడు అయితే ప్రజెంట్ అయితే వాళ్ళ బాబాయ్కి అయితే రాఖీ కడుతున్నాడు. యాక్చువల్ ఏంటంటే మా ఆడబిడ్డ అండి లతక్క, ఢిల్లీ అవతల ఎక్కడో దూరం అయితే ఉంటుంది. తను రావాలంటే చాలా టైం అయితే పడుతుంది. లాంగ్ కనుక కొరియర్లో అయితే రాఖీస్ అయితే పంపిస్తుంది. ఫస్ట్ లతక్క రాఖీలు అయితే వాళ్ళ బాబాయ్కి అయితే అమ్ములు గాడు కడుతున్నాడు. అంతేకాకుండా సౌజన్యక్క హైదరాబాద్లో ఉంటుంది, తను కూడా రాఖీలు అయితే కొరియర్ చేసింది. వాళ్ళిద్దరి అయితే అమ్ములు గాడు ప్రజెంట్ వాళ్ళ బాబాయ్కి అయితే రాఖీలు అయితే కడుతున్నాడు. ఇలా కూడా వీడియో కాల్లో చూసుకుంటా రాఖీలు అయితే కట్టుకోవచ్చండి.
మీరు మాట్లాడేది.
ఇది ఎట్లా పెట్టు?
తులాలు నెక్స్ట్ టైం తులం తులం నెక్స్ట్ టైం తులం తులం గోల్డ్ పెట్టే అంత ఎదగాలి నేను, నువ్వు కూడా ఇంతకింత పదింతలు ఎదగాలి, చల్లగా ఉండాలి, చక్కగా ఉండాలి.
వినోదక్క అండి మంచిర్యాలలో ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా రాఖీ కట్టడానికి అయితే వస్తుంది. వాళ్ళ మామయ్య రీసెంట్గా అయితే చనిపోయాడు, అంటే ముట్టుడు అన్నట్టు. వన్ ఇయర్ వరకు ఎలాంటి పండుగలు ఉండవు కదా, అందుకే ఈసారి అయితే రాలేకపోయింది.
కదా.
పరశురామ రాలే కదా ఇంకా స్నానం చేస్తాడటగా.
ఆ. ఉమ్. ఇగో ఉమ్. చూడుర్రి.
నేను కట్టే నేను ఫోన్ చేసే టైంకే రాకు రాజన్న కూడా కట్టుకుంటాడు అప్పుడే. అబ్బా కరెక్ట్ టైంకి ఫోన్ చేసినవే అంటాను.
ఉమ్.
సౌజన్యకు మోహం కనబడతలేదు కిందికే కొంచెం పైకాను.
సౌజన్యక్క కిందికి ముఖం వేసింది ఎందుకో మరి, కట్టదేంది మాకు.
ఆ ఓకే.
ఎందుకు
సౌజన్యక్కకు ఒక వీడియో పంపిన చూడకూడదు చూస్తలేదు.
అలా మొత్తం బ్రాస్లెట్ సగం బంగారం సగం
ఆ, ప్యూర్ బంగారం.
సేమ్ అయ్యేటి ఆగు అక్కలాంటిగా నేను బుక్ చేసిన కానీ నావి రాలేదు. అవి రాక క్యాన్సిల్ అయ్యి ఇద్దరం సేమ్ అయ్యాయి.
ఈ రెండిట్లో ఏదన్నా కట్టు, మళ్ళీ రెండు సేమ్ అవుతాయి కదా.
ఇది కాదు. ఎవ్వరు అంటారు.
చిట్టిది కట్టుకోమని ఏమైతాను.
ఇగో
చిట్టి కట్టుకో.
అరే ఇది దగ్గరికి పెట్టరా, బొత్తడు గదల చేతన అయితే లేదు. ఇగో నీది.
అమ్ములుగా మీ పిన్నికి కూడా కట్టరా ఒకటి.
ఓకే.
బాబాయ్ చేయి దండ మెత్త మెత్త అనుకో.
ఆ, బంగారం బంగారం అయిపోయింది చెయ్యి. ఇంత టైట్గా అయితే ఎట్లా?
తీసుకోండి. ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు.
చిన్నక్క అండి మంచిర్యాల లోకల్లో అయితే ఉంటుంది. అన్నవరం అయితే ట్రిప్ అయితే వేసింది. టూ డేస్ అయితే అటు వెళ్ళేసి వచ్చింది. వచ్చేయిన తర్వాత చాలా ఫీవర్ అయితే వచ్చిందట. ఈ మధ్యలో అండి చాలామందికి ఒక్కరికి ఇంట్లో ఫీవర్ వచ్చిందంటే అదేదో అంటురోగంలాగా ప్రతి ఒక్కరికి అయితే వస్తుంది. మా ఇంట్లో కూడా అందరికీ ఫీవర్లు అయితే వచ్చినాయి. ఈ చుట్టుపక్కల కూడా ఈ వానాకాలం అయినందుకు కావచ్చు చాలామందికి జ్వరాలు, దగ్గు, జలుబు అలాంటి సింటమ్స్ అయితే ఉంటున్నాయి. చిన్నక్క కూడా రాలేకపోయింది.